హాయ్ ఫ్రెండ్స్, స్టార్ మాలో వచ్చే Bramamudi సీరియల్లో ఈరోజు ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఆసుపత్రిలో అపర్ణ కోమా నుంచి బయటకు వచ్చి కావ్య గురించి అడుగుతుంది. ఆమెకి షాకింగ్ న్యూస్ చెబితే మరోసారి కోమాలోకి వెళ్తుందని రాజ్ కుటుంబానికి డాక్టర్ వార్నింగ్ ఇస్తుంది. అత్తగారు కోమాలోంచి బయటపడ్డ విషయం తెలుసుకున్న కావ్య చాలా సంతోషపడుతుంది. తాను ఉద్యోగం చేస్తానని తల్లిదండ్రులకు కావ్య చెప్పగా కనకం అందుకు అడ్డుపడుతుంది. అయితే కృష్ణమూర్తి కూతురికి సపోర్ట్ చేస్తాడు. ఇంటికొచ్చిన అపర్ణకు స్వప్న దిష్టి తీయబోగా నా కోడలు ఎక్కడని మరోసారి అడగడంతో కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. ఇంటికి వచ్చిన తరువాత అపర్ణ పదే పదే కోడల్ని గుర్తు చేసుకుంటుంది. ఆమె ఎక్కడా కనిపించకపోయేసరికి రాజ్ను అడుగుతుంది. నేను ఇంట్లో లేనప్పుడు ఏం జరిగిందని అపర్ణ అందరినీ నిలదీస్తుంది. నీ కోడలు తప్పు చేయగా తాము నిలదీసేసరికి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని రుద్రాణి చెబుతుంది. నీ కోడలు వెళ్ళిపోవడానికి నేను కారణం కాదని, నీ కొడుకు వల్లే వెళ్ళిపోయిందని చెప్పగా అపర్ణకు కళ్ళు తిరిగినంత పనవుతుంది. అనంతరం రాజ్ వంక అలాగే చూస్తూ కొడుకు సమాధానం కోసం ఎదురు చూస్తుంది. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ప్రోత్సాహంతో నేను మరిన్ని సీరియల్స్ అప్డేట్స్ పోస్ట్ చేస్తాను. Bramamudi సీరియల్ అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా ఏ ఏ సీరియల్స్కి అప్డేట్స్ పోస్ట్ చేయాలో కామెంట్స్లో తెలపండి.